చిన్నతనంలో కొంతమంది దొంగతనాలు చేయడం మనం చూస్తూనే ఉంటాం. ఈ అలవాటు అలానే పెరిగితే పెద్దగా అయ్యేసరికి చాలా పెద్ద సమస్యగా మారుతుంది. అలా కాకుండా ఉండాలంటే చిన్నతనంలోనే వారిలో ఈ అలవాటుని మాన్పించాలి. అందుకోసం ఏం చేయొచ్చో తెలుసుకోండి.
మీ ముందు పిల్లలు దొంగతనం చేస్తుంటే చూసి కోప్పడడం, కొట్టడం లాంటివి చేయొద్దు. కాసేపు ప్రశాంతంగా ఉండండి. తర్వాత వారిని దగ్గరికి తీసుకుని దొంగతనం చేయడం తప్పు అని, దీనివల్ల ఫ్యూచర్లో చాలా సమస్యలు వస్తాయని వారికి తెలియజేయండి. ఉదాహరణకి దొంగతనం చేస్తే జైలుకు పంపిస్తారని, అక్కడ చాలా బాధలు పెడతారని చెప్పండి. దీంతో వారిలో మార్పు వచ్చే అవకాశం ఉంది. దొంగిలించే అలవాటు తప్పైనా వారు అలా చేసేటప్పుడు మీరు చూస్తే కోప్పడకుండా క్షమించడం నేర్చుకోండి. దగ్గరికి తీసుకుని కౌగిలించుకోండి. వారితో ప్రేమగా మాట్లాడండి. దీంతో వారి చేత దొంగతనం చేయకుండా చేయగలమని గుర్తుపెట్టుకోండి. మీ పిల్లలతో మంచి టైంని స్పెండ్ చేయండి. దీనివల్ల మీ ఇద్దరి మధ్య మంచి రిలేషన్ మెయింటైన్ అవుతుంది. ఇది మీ బిడ్డని ప్రేమించేలా చేస్తుంది. వారు కూడా మీతో క్లోజ్గా ఉండి వారి ఆలోచనని మీతో పంచుకుంటారు. వారు డబ్బు తీయడం, ఇతర వస్తువులు ఏం తీస్తున్నారో అది వారికి కనిపించకుండా జాగ్రత్తగా ఉంచండి. దీనివల్ల వారే కొన్ని రోజులు అలా చూసి చూసి ఏమీ కనిపించకపోయేసరికి సాధారణంగా ఉండటానికి అలవాటు పడతారు. అంతేకాని మీరే వారి చేతికి తాళాలివ్వొద్దు. ఏదైనా సందర్భంలో దొంగతనం జరిగిందని గుర్తించి వారిని అడిగినప్పుడు నిజం చెబితే మెచ్చుకోండి. మీరు పోగొట్టుకున్న వస్తువుని ఇవ్వమని అడగండి, వారే ఇస్తారు. ఇలాంటి తప్పులు చేయడం మంచిది కాదని అర్థమయ్యేలా చెప్పండి. ఎప్పుడైనా సరే మన వస్తువులు, మన డబ్బే మనకి సొంతమని వారికి చెప్పండి. వేరే వారి వస్తువులు, డబ్బుని ముట్టుకునే హక్కు మనకి లేదని, మనం యజమానులం కాదని వారికి నమ్మకంగా చెప్పండి. అలా వేరే వారి వస్తువులని తాకడానికి ముందు అనుమతి తీసుకోవడం అలవాటు చేయండి. ఇలాంటి పనుల వల్ల మనం వస్తువులని మనం కాపాడుకోవచ్చు.